చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకున్న దగ్గర నుండి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి సొంత పార్టీ నుండే తీవ్రమైన వ్యతిరేకత, తీవ్రమైన విమర్శలు అయితే ఎదురవుతూ ఉన్నాయి. ఇదంతా ముందే ఆయన గమనించారు కాబట్టి ఎప్పటి నుండో నన్ను ప్రశ్నించే వాళ్ళు వైసీపీ కోవట్టులని చెప్పుకుంటూ వస్తున్నారు. ముందే ప్రిపేర్ చేయడం కోసం, ఆ వ్యతిరేకత తగ్గించుకోవడం కోసం. ఆయన ఎక్కడా వ్యతిరేకత తగ్గట్లే. నిన్న చూసాం, చిలకలూరిపేట సభకైతే విజయ విజయవాడ వెస్ట్ నియోజకవర్గం నుంచి మరికొన్ని చోట్ల నుంచి కూడా బహిష్కరించారు. ఎన్ని రోజులు ఈ జెండాలు మొత్తం అంటున్నారు. ఆ వెస్ట్ టికెట్ ఆశించిన అతను కనుక ఎన్ని రోజులు కూలీలాగా జెండాలు మొత్తం అంటున్నారు పోతిన మహేష్. అండ్ తాజాగా ఉత్తరాంధ్ర రీజనల్ జనసేన పక్క జనసేన కార్యాలయానికి అయితే ఏకంగా తాళం వేసేసి టూలెట్ బోర్డు పెట్టారు. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి జరుపుకోలేకపోతే ఈ కార్యాలయం ఎందుకు, ఇదెందుకు, దేనికోసం తెరుచుకున్నాం, నమ్ముకున్న వాళ్ళని గంగలో ముంచేశారు, కొత్తగా వచ్చిన వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు, మరి మేమెందుకని చెప్పి జనసేన రీజనల్ కార్యాలయం మూసేసి టూలెట్ బోర్డు పెట్టేశారు. మరి ఏం చేస్తారు? ఇన్ని రోజులు నమ్ముకొని ఉన్నారు, పాత జనసేన వాళ్ళను గంగలో కలిపేశారు, కొత్త వాళ్ళు వచ్చారు. మరి పాత వాళ్ళు పార్టీ కార్యాలయాలు ఎందుకు మెయింటైన్ చేయాలి? మరి కొత్త వాళ్ళు ఏమైనా కనుక ఇనిషియేటింగ్ తీసుకొని మెయింటైన్ చేస్తారా? వాళ్ళు ఏమైనా కనుక జనసేనలో ఉండే వచ్చారా? ఏదో ఎన్నికలంత వరకు టికెట్ వస్తుంది, అదృష్టాన్ని పరీక్షించుకుంటారు, గెలిస్తే ఉంటారో అప్పుడు పరిస్థితులు బట్టి చూడాలి, ఓడక ఓడితే అసలు ఉండరు. దానికోసం వాళ్ళ కార్యాలయాలు ఇవి మెయింటైన్ ఎందుకు చేస్తారు? వాళ్ళ ఇల్లే కార్యాలయాలు చేసుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. అంతకుమించి ఏం ప్రయోజనం? మరి ఏం చేస్తారు? పార్టీ కార్యాలయాలకు టూలెట్ బోర్డులు పెట్టేశారు. ఏముందిలే జనసేన గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇటు టీడీపీతోనే పొత్తుంది కదా, టీడీపీ ఆఫీస్లోనే కాసింత షేర్ తీసుకుంటే అయిపోతుంది. టీడీపీ ఆఫీస్లోనే ఆఫీస్లోనే కాసింత సబ్లీజ్గా తీసుకొని ఇది జనసేన పార్టీ ఆఫీస్ అని చెప్పి ఒక ఏదైనా ఒక కట్టన అడ్డం పెడితే అయిపోతుంది. అప్పటికి రెంట్లు కట్టాల్సిన అవసరం లేదు, రెంట్లు కట్టాల్సిన అవసరం లేదు, ఇది ఈ విధంగా తాళాలు టూలెట్ బోర్డులు అవసరం లేదు. టీడీపీతో పొత్తుంది, సో పొత్తులో అండర్స్టాండింగ్ ఉందని చెప్పి టీడీపీ ఆఫీస్లో కాసింత పార్టీషన్ చేస్తే అయిపోతుంది. నా అంత బెస్ట్ సజెషన్ ఎవరెవరు ట్రై చేయండి.